ఏ దేవుడు పంపిన వరమో నువ్వు, నా కోసం వచ్చిన నా ప్రేమవో నువ్వు. ఒకప్పుడు ఎవరో నువ్వు, కానీ ఇప్పుడు నేనే నువ్వు, నువ్వే నేను. ఏ మాయ చేసావో తెలియదు కానీ నీ మాయలో నన్ను పడేశావు. ఎంతలా అంటే ప్రేమే వద్దనుకున్న నాకు లైఫ్ అంతా నీ ప్రేమ పొందుతూ నీతో ఉండాలనిపించే అంతగా మార్చేశావు. నువ్వు నాకు దగ్గరైనప్పుడు అనిపించలేదు నువ్వు దూరం అయితే ఎలా అని, కానీ నువ్వు దూరం అవుతుంటే తెలుస్తోంది నేను నీకు ఎంత దగ్గరయ్యానో అని. నిన్ను చాలా అంటే చాలా ఎక్కువగా మిస్ అవుతున్నానని, నీపైన మాటల్లో చెప్పలేనంత ఇష్టాన్ని పెంచుకున్నానని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.